కథలను వినబోయే శ్రోతలకు మనవి. మీరు ఈ కథలు విన్న తర్వాత నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఆల్ నొక్కి బెల్ సింబల్ నొక్కండి. ఇదే విధంగా మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తప్పక తెలపండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి నా ఈ ఛానల్ను ప్రోత్సహించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ జాతక కథలలో ఒకటి. ఇది 1953వ సంవత్సరంలో చందమామలో ప్రచురితమైనది. కథ పేరు కుబేరుడి కొలను. పూర్వం దేవదత్తుడు అనే రాజు కాశీరాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండే కాలంలో బోధిసత్వుడు ఆయనకు కుమారుడుగా పుట్టాడు. ఈ పుత్రునికి మహాశాసనుడు అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. మరికొద్ది కాలానికి రాణికి మరొక శిశువు కలిగాడు. ఈ శిశువుకు సోమదత్తుడు అని పేరు పెట్టి అపురూపంగా చూసుకుంటున్నారు. ఈ బిడ్డలిద్దరూ పుట్టిన 2 సంవత్సరాలకు రాణి కాలగతి పొందింది. అందుచేత దేవదత్తుడు మరి ఒక రాజపుత్రికను వివాహం చేసుకున్నాడు. మక్కువ కొద్దీ కోరి పెళ్లాడిన ఈ రెండవ భార్యకు కూడా ఒక కుమారుడు కలిగాడు. చిన్నరాణికి పుత్రోదయమైన వార్త విని రాజు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. సంతోషం పట్టలేక భార్యతో పుత్రునికి సంబంధించిన వరం ఏదైనా సరే కోరుకోమన్నాడు. అందుకు ఆమె, ఇప్పుడే అవసరం లేదు, పని పడినప్పుడు నా అంతటా నేనే వచ్చి కోరుకుంటాను అని బదులు చెప్పింది. సరే అన్నాడు రాజు. చిన్నరాణి కొడుకునకు ఆదిత్యుడు అని పేరు పెట్టారు. ఆదిత్యుడు దినదిన ప్రవర్ధమానుడై రాజులకు ఉచితములైన విద్యలన్నీ నేర్చి ప్రవీణుడై క్రమంగా యవ్వనవంతుడయ్యాడు. అంతట రాణి ఒకనాడు భర్తను సమీపించి, ఆనాడు మీరు నాకు ఇచ్చిన వరం ఇప్పుడు ప్రసాదించవలసినది. నా కుమారుడైన ఆదిత్యుని యువరాజుగా చేయటమే నా కోరిక అన్నది. ఈ మాటకు రాజు నిశ్చేష్టుడైనాడు. ఏమిటి కోరిక? పట్టపురాణికి పుట్టిన పెద్దవాళ్ళు ఇద్దరుండగా ఆదిత్యునికి ఎలా వస్తుంది యువరాజు పదవి? తగము మాలిన ఇటువంటి పనిని చేయటానికి నేను సాహసించినట్టయితే లోకం నన్ను నిందించదా? అపవాదు భరించగలమా? నీ కోరిక సవ్యమైనది కాదు, అందుచేత కొనసాగదు అని నిష్కర్షగా చెప్పాడు. ఈ విధంగా రాజు తనను నిరాకరించినప్పటికీ చిన్నరాణి లెక్క చేయలేదు. తన ధోరణి మానను లేదు. అప్పుడు అప్పుడు భర్తను ఈ విషయమై పీడించి నిర్బంధిస్తూనే వచ్చింది. రాజుకు విసిగెత్తింది. చూడగా చిన్నరాణిది మంకుపట్టు. తన ఆమెకు ఎదురు చెప్పలేడు. తన కొడుకు మీద మక్కువ చేత ఆమె పెద్దవాళ్ళిద్దరకు ఏ విధంగానైనా హాని చేయవచ్చు, ఇది లోకసహజం అని మనసులో నిశ్చయించుకున్నాడు. ఒక రోజున పెద్దవాళ్ళిద్దరిను చేరపిలిచి సంగతి సందర్భాలు అన్నీ తెలియచెప్పాడు రాజు. చెప్పి చివరకు, నాయన, మీకు కష్టాలు కలుగుతావని నాకు భయమవుతున్నది. ఇప్పుడే మీరు వనాంతరాలకు పోయి ఏదోలాగా కాలక్షేపం చేయండి. నా తదనంతరం రాజ్యం మీకే చెందుతుంది గనక అప్పుడు వచ్చి మీరు పాలించుకుందురుగాని అని కుమారులిద్దరకు హితవు చెప్పాడు.
తండ్రి ఆజ్ఞ తలదాల్చి మహాశాసనుడు సోమదత్తుడు వెంటనే బయలుదేరి వనాలలోకి తరలి వెళ్లారు. వాళ్ళిద్దరూ వెళ్ళడం ఎప్పుడు చూశాడో ఆదిత్యుడు కూడా వెంటపడ్డాడు. దేశ దేశాలన్నీ తిరిగి తిరిగి సోదరులు ముగ్గురు హిమాచల ప్రాంతాల దగ్గర అరణ్యాలు చేరుకున్నారు. మార్గాయాసం వల్ల కలిగిన బడలిక తీర్చుకోవటానికి వారు ముగ్గురు ఒక చెట్టు నీడను కూర్చున్నారు. తరువాత కొంచెంసేపటికి మహాశాసనుడు కడసారివాడైన ఆదిత్యునితో, తమ్ముడు, అదిగో ఆ కొండ దిగువని చెట్టు కింద ఒక కొలను కనిపిస్తున్నది. పోయి నీవు దప్పిక తీర్చుకుని తామరాకుల దొప్పలుగా కట్టి వాటితో మాకు కూడా కాసిన నీళ్లు తెచ్చిపెట్టు అని పంపాడు. అన్న ఆజ్ఞ చొప్పున ఆదిత్యుడు పోయి మడుగులో దిగిపోయాడు. కానీ ఒక పిశాచి వానిని పట్టి తీసుకుపోయి నీటి దిగువన ఉన్న తన ఇంట చెరనుంచాడు. ఎంతకు ఆదిత్యుడు రాకపోవటంతో చూసిరమ్మని మహాశాసనుడు సోమదత్తుని పంపించాడు. సోమదత్తును కూడా పట్టివేసింది ఆ భూతం. సోమదత్తుడు కూడా రాకపోవటం చూసి విచారించి మహాశాసనుడు ఖడ్గహస్తుడై స్వయంగా తానే మడుగు దగ్గర బయలుదేరాడు. ఎంత వెతికినా తమ్ములు కనపడలేదు. వాళ్ళకేదో అపాయం మూడి ఉంటుందని తలచి మహాశాసనుడు అలా గట్టుపైనే నుంచుని ఉన్నాడు. తక్కిన ఇద్దరిలాగా ఇతడు అంత అనాలోచితంగా మడుగులోకి దిగడు అని భూతానికి తెలుసు. ఇది పని కాదని భూతం ఒక అడవి బోయవాని వేషంలో మహాశాసనుడి ఎదుట నిలబడి, ఏమయ్యా స్వామి, అలసిపోయినట్టున్నావే పాపం, ఈ కొలను నీళ్లు చాలా మధురంగా ఉంటాయి, తాగి దప్పిక తీర్చుకో అని హితవు చెప్పాడు. ఈ మాట వినగానే మహాశాసనుడు, అబ్బి, వాలకం చూడుగా నా తమ్ములిద్దరినీ నీవే పట్టుకున్నట్టుగా తోస్తున్నది అన్నాడు. అవును, నేనే పట్టుకున్నాను అన్నాడు బోయవాడు ధైర్యంగా. ఎందుకని అడిగాడు మహాశాసనుడు. ఈ మడుగునందు చొచ్చే ప్రాణులలో జ్ఞాన సంపన్నులు తప్ప తక్కిన అందరూ నా ఆధీనమే. ఇది కుబేర మహారాజుగా రాజ్ఞ అని చెప్పాడు బోయవాడు. అయితే నీకు నిజంగా జ్ఞాన సంపాదన యందు ఆసక్తి ఉన్నదా? అటువంటి కోరికే ఉన్నట్టయితే నేను ఉపదేశిస్తాను అన్నాడు మహాశాసనుడు. ఓ, సిద్ధంగా ఉన్నాను, ఉపదేశించు అన్నాడు బోయేవాడు. అందుకు మహాశాసనుడు, నీవైతే సిద్ధంగా ఉన్నావు, కానీ మార్గాయాసం చేత నాకు చాలా బడలికగా ఉన్నది, ఉపదేశం చేయడానికి తగిన శక్తి లేకుండా ఉన్నది అన్నాడు. వెంటనే ఆ పిశాచి మహాశాసనుని తమ ఇంటికి తీసుకుపోయి శ్రమ తొలగేటట్టు చక్కగా స్నానపానాదులకు సదుపాయాలు అమర్చి అతిథిని ఉచితాసనమందు కూర్చుండబెట్టి తాను అతని పాదాల వద్ద కూర్చున్నాడు. అబ్బాయి, నీవు కోరినట్టుగా జ్ఞానబోధ చేస్తాను, శ్రద్ధతో వినుమరి అన్నాడు మహాశాసనుడు. అప్పుడు బోయేవాడు స్వస్వరూపం పొంది, మహాత్మా, నీవు సుజ్ఞానివి, నీ మాటలతో నేను తృప్తుడనయ్యాను. ఫలితంగా నీ తమ్ములలో ఒకరిని నీకు తిరిగి ఇయ్యదలిచాను. ఇద్దరిలో నీకు ఎవరు కావాలో కోరుకో అన్నాడు. అయితే ఆదిత్యుని ఇమ్మని కోరుకున్నాడు మహాశాసనుడు ఎంత మాత్రం తడుముకోకుండా.
అందుకు పిశాచి, అయ్యా, పెద్దవాడు ఉండగా చిన్నవారిని కోరుకోవటం ధర్మమా? వాని జ్యేష్ఠత్వం నిరాకరింపవచ్చునా అని అడిగాడు. ఈ ప్రశ్నకు మహాశాసనుడు, పిశాచోత్తమ, నేను ఎన్నడూ కూడా ధర్మ మార్గం తప్పి పలికేవాడిని కాదు. నా తల్లికి నేను మిగిలి ఉండగా నా పినతల్లికి ఒక కుమారుడు ఉండవద్దా? అది అటుండని. ఈ నా చిన్ని తమ్ముని కోసమే కదా వాని తల్లి రాజ్యం కోరింది. మా తండ్రి ఇష్టం లేక మమ్మల్ని అడవులకు పంపాడు. అయితే సోదర ప్రేమ చేత అమాయకుడైన ఈ కుర్రవాడు మా వెంబడి వచ్చేశాడు. మాతో కష్టాలు పడుతున్నాడు. వారిని విడిచిపెట్టి పెద్దవాళ్లమైన ఇద్దరం నగరం ప్రవేశిస్తే ఆదిత్యుడు ఏడి అని లోకులు అడగరా? వాడిని భూతం మింగివేసింది అంటే మా మాటలు ఎవళ్ళైనా నమ్ముతారా? లోకానికి విడ్డూరం అనిపించదా? లోకాపవాదం సహించగలమా అని ఎదురు ప్రశ్నలు వేయసాగాడు. అప్పుడు పిశాచి, మహాత్మా, నీవు జ్ఞాన సంపన్నుడు మాత్రమే కాదు, నీ మాట ఎందు క్రియలలో కూడా ధర్మం కనబడుతున్నది అంటూ మెచ్చుకుని అతని తమ్ములు ఇద్దరిని మహాశాసనుడికి అప్పచెప్పాడు. అంతేకాదు, ఆనాటి నుంచి సోదరులు ముగ్గురు ఆ భూతంతో మైత్రి కలిగి అక్కడనే అతిథులుగా కాలక్షేపం చేయసాగారు. మరికొంతకాలానికి దేవదత్తుడు కాలగతి పొందినట్టు వర్తమానం తెలిసింది. మహాశాసనుడు తమ్ములను భూతాన్ని కూడా తన వెంట పిలుచుకుపోయి కాశీరాజ్యం చేరుకున్నాడు. తరువాత పెద్దవాడైన మహాశాసనుడు గద్దె ఎక్కాడు. రెండవ తమ్ముడైన సోమదత్తుని తన ప్రతినిధిగానో, కడసారివాడైన ఆదిత్యుని సేనాధిపతిగానో నియమించాడు. తమకు మేలు చేసిన భూతాన్ని మహాశాసనుడు ఎంత మాత్రం మరువలేదు. దానికి చక్కని విడిది చూపి దానికి అన్నపానాదులు విచారణ చేయటానికి ప్రత్యేకించి భటులను ఏర్పాటు చేశాడు. అంతా సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. రెండవ కథ Anga Vastram. ఆరావళి కొండలలో చిదానందుడు అనే ఒక యోగి ఉండేవాడు. ఆయన ఒకనాడు తన పర్ణశాలలో జపం చేసుకుంటూ ఉంటే 12 ఏళ్ల బాలుడు ఒకడు ప్రాణభీతితో పరిగెత్తి వచ్చి ఆయన పాదాలపై పడి శరణుజొచ్చాడు. యోగి ఆ బాలుణ్ణి లేవనెత్తి, ఎవరు నువ్వు? నీకు వచ్చిన ఆపద ఏమిటి అని అడిగాడు. నేను జైసల్మీరు సంస్థానాధీశుడైన బీజీరావు వారి కుమారుణ్ణి. నా పేరు దేవరాజు. శత్రువులు మా కోట వశం చేసుకుని మా తండ్రిని చంపేశారు. నన్ను చంపడానికి తరుముకొస్తున్నారు అని చెప్పాడు. యోగి వెంటనే ఒక Anga Vastram తెచ్చి బాలునికి ఇచ్చి, నీ షరాయి అంగీ విప్పి దీన్ని కట్టుకో అని చెప్పి ఆ రాజపుత్రుని గుడ్డలు కనబడకుండా చూరులో దోపివేశాడు. తన జంధ్యపోచలలో ఒకటి తీసి పిల్లవాడి మెడలో వేసి, నీ పేరు ఏమిటి అని ఎవరైనా అడిగితే సోంభట్లు అని చెప్పు అని సలహా ఇచ్చాడు. అంతల్లో గుర్రపుడెక్కల చప్పుడు వినిపించింది. అదిగో వాళ్లే వస్తున్నారు అన్నాడు దేవరాజు. భయపడకు, నాకు ఒక విస్తర వేసి నువ్వు ఒక విస్తర వేసుకో, అన్నం తిందాం అన్నాడు యోగి.
వాళ్ళిద్దరూ వడ్డించుకుని ముద్ద నోట్లో పెట్టుకునేసరికి గుర్రాల మీద వచ్చిన వాళ్ళు దిగి ఓరగా ఉన్న తలుపును తోసుకుని లోపలకు వచ్చారు. ఎవరు వారు అన్నాడు యోగి ఏమీ ఎరగనట్టు. ఆయన భోజనం చేస్తున్నాడని తెలవటంతో వాళ్ళు నాలిక కరుచుకుని, క్షమించండి, రాజపుత్రుడు ఎవరైనా ఈ దారిని వచ్చాడేమో కనుక్కుందామని వచ్చాము అన్నారు. అందుకు యోగి, నేను వంట చేస్తూ ఇక్కడే ఉన్నానే, ఏమిరా సోంభట్లు, చితుకుల కోసం వెళ్ళినప్పుడు ఎవరైనా ఎదురుపడ్డారా నీకు అన్నాడు. దేవరాజు, నాకెవరూ కనపడలేదు గురువరా, కొంచెం పులగం వడ్డించమన్నారా అని బదులు చెప్పాడు ఏమీ సంకోచం లేకుండా. గుర్రాలపై వచ్చిన వాళ్ళు దేవరాజును చూసి బ్రాహ్మణుని శిష్యుడు అనుకుని అనుమానించకుండా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. దేవరాజు యోగి పాదాలపైన పడి, స్వామి, నా ప్రాణాలు కాపాడి పుణ్యం కట్టుకున్నారు, మీ రుణం ఎలా తీర్చుకోగలను అన్నాడు. రుణము లేదు, ఏమీ లేదు, నీకిక్కడ ఎంతకాలం ఉండాలని తోస్తే అంతకాలం ఉండి ఆ తర్వాత వెళ్ళి ఎక్కడైనా రాజ్యం స్థాపించుకో అన్నాడు చిదానంద యోగి. కత్తిపట్టి వీరవిహారం చేసే చేతికి అడవిలో చితుకులు ఏరుతూ కూర్చుంటే ఎంతకాలం తోస్తుంది? ఒకనాడు దేవరాజు యోగి ముందు నిలిచి, స్వామి, నన్ను ఆశీర్వదించి పంపండి, మళ్ళీ రాజ్యం సంపాదించుకుంటాను అన్నాడు. తథాస్తు అని చిదానంద యోగి లేచి ఏదో ఆకు దూసి తెచ్చి దాని పసరును ఒక వెదురు గొట్టంలో పోసి దేవరాజుకు ఇచ్చాడు. ఏమిటి స్వామి ఇది అన్నాడు దేవరాజు. ఇనుమును బంగారంగా మార్చేది, రాజ్యం స్థాపించాలంటే ధనం అవసరం కదా, అందుకోసమే అన్నాడు యోగి. దేవరాజు దాన్ని భద్రపరచుకుని మీ జ్ఞాపకార్థం ఆ Anga Vastram కూడా పట్టుకు పెడతాను అని చెప్పి ఆనాడు యోగి తనకు కట్టుకోమనిచ్చిన గావంచాను కూడా సంకన పెట్టుకు వెళ్ళాడు. ఆ వెళ్ళడం వెళ్ళడం తిన్నగా తన మేనమామ అయిన భూతరాజు ఇంటికి వెళ్ళాడు. దేవరాజుకు మళ్ళీనే అతని తల్లి కూడా శత్రువుల బారి నుండి తప్పించుకుని వచ్చి అన్నగారింట్లో తలదాచుకున్నది. ఆమె తన కుమారుడు బతికే ఉన్నాడని తెలవడంతోనే వచ్చి ఉప్పు తెచ్చి దిగదుడిచి దాన్ని నీటిలో పోసి, నాయనా, నీ శత్రువులంతా ఈ ఉప్పు మళ్ళీనే కరిగిపోయి రూపు లేకుండా మాసిపోవాలి అని చెప్పి కౌగలించుకున్నది. అమ్మా, మంత్రాలకు చింతకాయలు రాలవు. శత్రువులను నాశనం చేయాలంటే తక్షణం నేను ఒక కోట కట్టాలి, బలగాన్ని పెంచాలి. అప్పుడు దండెత్తి వెళ్ళి శత్రువుల్ని తరిమివేసి మన జైసల్మీరు కోట వశం చేసుకోవాలి. కోట కట్టడానికి మామయ్యను కాస్త స్థలం ఇమ్మనమను అన్నాడు దేవరాజు. ఆమె అన్నను అడిగింది. అందుకు భూతరాజు స్థలం లేదు గిల్లం లేదు పోపమన్నాడు. ఆ సమయానికి అక్కడికి ఒక గొడారివాడు ఎద్దు చర్మం తెచ్చి భూతరాజుకు కానుకగా ఇచ్చాడు. ఆ కానుక చూసి దేవరాజు, మామ, ఎంతో స్థలం వద్దు, ఈ ఎద్దు చర్మం పట్టేటంత మేర చాలు అన్నాడు. అంతే కదా అని భూతరాజు ఒప్పుకుని ఒక ఇసుక పర్ర చూపించి ఇక్కడ తీసుకో అన్నాడు. ఎద్దు చర్మం అంత మేర స్థలంతో ఏమిటి చేసుకోవడం అనుకున్నది దేవరాజు తల్లి. దేవరాజు ఆ ఎద్దు చర్మాన్ని సన్నని పీలికలుగా కోసి ఒకదానికి ఒకటి ముడిపెట్టి ఆ తాడుతో కొన్ని ఎకరాల విస్తీర్ణాన్ని ఆక్రమించి, చూడుమని ఇదే ఎద్దు చర్మం పట్టినంత మేర అన్నాడు.
భూతరాజు వచ్చి చూసుకుని గుండెలు బాదుకున్నాడు. ఇసుక ఎడారే కదా, భాగ్యమేమిటయ్యా మామ అన్నాడు దేవరాజు. నిజమే అనుకుని భూతరాజు వెళ్ళిపోయాడు. దేవరాజు మర్నాడే ఉప్పర్లను రప్పించి అంతమేర కోటగోడకు పునాదులు తవ్వించాడు. సాయంకాలం కావటంతోనే వాళ్ళందరూ కూలి ఇమ్మనేసరికి అతడు వాళ్ల గుణపాలలో ఒకటి చేతపుచ్చుకుని చిదానంద యోగి ఇచ్చిన పసరు రాసేసరి అది బంగారంగా మారిపోయింది. దాన్ని విక్రయించి వాళ్ళందరికీ కూలీ ఇచ్చాడు. కొద్ది రోజులలోనే అక్కడ ఒక గొప్ప కోట లేచింది. దాని ముందు భూతరాజు కోట దివిటీ ముందు దీపానికి మళ్ళీ వెలవెలపోయింది. దాంతో భూతరాజుకి మేనల్లుడంటే అసూయ పుట్టుకొచ్చింది. వెంటనే తన సైన్యాన్ని వెంటబెట్టుకుని వెళ్ళి మేనల్లుడు కోట ముందు నిలిచి, నా భూమి మీద కట్టావు గనక ఈ కోట నాది, మంచిగా దీన్ని నాకు వశం చేస్తావా, లేకపోతే బలవంతంగా లాక్కునేదా అని కేకలు వేశాడు. దేవరాజు పంపగా తల్లి వచ్చి భూతరాజుతో, ఇదేమిటన్నయ్యా, నీకు మేనల్లుడికి యుద్ధం ఏమిటి? అంత నీకు కోట మీద మోజుగా ఉంటే నువ్వే తీసుకో, ముందు నువ్వు కాళ్ళు కడుక్కో, నీ సైనికులను కూడా లెమ్మను, కాస్త పలహారం చేదురుగాని అంది. ఏ పేచీ లేకుండా ఆ కోట తనకు చిక్కుతూ ఉన్నందుకు భూతరాజు సంతోషించాడు. మేనమామ సైనికులందరికీ దేవరాజు విస్తళ్లు వేయించి పిండి వంటలతో సహా పలహారాలు వడ్డన చేయించాడు. వాళ్ళు కడుపు నిండా తిని చేతులు కడుక్కుని వచ్చేసరికి పీటలపైన ఒక్కొక్కరికి పంచల చాపు పెట్టించాడు. ఒక్కొక్కడు పంచ కట్టుకుని కండువా పైన వేసుకోబోయేసరికి కొంగున ఏదో బరువుగా కనపడింది. ఒక్కొక్కడు విప్పి చూసుకునేసరికి వంద వంద వరహాల చొప్పున బంగారు వరహాలున్నాయి. ఇవెందుకు అన్నారు వాళ్ళు ఆశ్చర్యపోతూ. అందుకు దేవరాజు, మీకే వచ్చే నెల జీతం ముందుగా ఇచ్చేస్తున్నాను అన్నాడు. మా జీతం మీరివ్వడమేమిటి? అదీగాక మాకు 10 వరహాలే కదా జీతం, 100 వరహాలు ఇచ్చారే మీరు అన్నారు సైనికులు. పర్వాలేదు పుచ్చుకోండి, మనమంతా కొద్ది రోజుల్లో వెళ్ళి జైసల్మేరు కోట ముట్టడించి వశం చేసుకోవాలి అన్నాడు దేవరాజు. సరే అన్నారు వాళ్ళు సంతోషంగా. ఆ విధంగా లంచమిచ్చి దేవరాజు సైనికులను వశం చేసుకున్నాడు అని తెలవటంతోనే భూతరాజు మండిపడి వాళ్లతో, మనం వశం చేసుకోవడానికి వచ్చింది ఈ కోటనే కానీ జైసల్మేరు కోట కాదు, వాడిచ్చిన లంచానికి ఆశపడి నాకు ద్రోహం చేస్తున్నారా మీరు అని గద్దించాడు. ద్రోహం తలపెట్టింది మీరు కానీ మేం కానే కాదు. ఈయన కష్టపడి కట్టుకుంటున్న ఈ కోటను లాక్కోవడం కన్నా ద్రోహం మరొకటి ఉందా అని ఎదురు తిరిగారు సైనికులు. చేసేది లేక భూతరాజు గుర్రం ఎక్కి ఇంటికి దౌడు తీశాడు. ఆ సైన్యంతో పాటు దేవరాజు ఇంకా కొంత సైన్యాన్ని చేకూర్చుకున్నాడు. కొద్ది కాలంలోనే జైసల్మేరు కోటను ముట్టడించి దానిలో ఉన్న శత్రువుల్ని పారదోలి తన వశం చేసుకున్నాడు. నాడు ముస్తాబై కొలువుకూటానికి వచ్చినప్పుడు దేవరాజు భుజం మీద ఒక Anga Vastram వేలాడుతూ కనపడింది. మంత్రులు సేనాధిపతులు ఇదేమిటి ప్రభు అని అడిగారు.
ఈ అంగవస్త్రమే నా ప్రాణాలను కాపాడింది అంటూ అతడు తన కోటు విప్పి లోపల ఉన్న జంధ్యం కూడా చూపించి చిదానంద యోగి తనకు చేసిన ఉపకారమంతా వాళ్లకు విప్పి చెప్పాడు. నాటి నుంచి దేవరాజు సంతతి వారందరూ పట్టాభిషేక సమయంలో అంగవస్త్రం ఒకటి భుజం పైన ధరించి రావటం ఒక ఆచారంగా ఏర్పడింది. కథ సమాప్తం.